బీజేపీ ప్రభుత్వము ఈ బీజేపీ ప్రభుత్వము చాలా ఘోరంగా తయారైంది. ఎందుకంటే వక్ఫ్ ఆస్తులు కాజేయాలని చెప్పి, అమ్ముకోవాలని చెప్పి దీనికి చట్ట సవరణ చేస్తుంది. అసలు వక్ఫ్ అంటే ఏంది తెలుసా బీజేపీ గవర్నమెంట్కు? వక్ఫ్ అంటే ఎవరైతే అనాల అన తల్లి వాళ్ళ ఎవరైతే వాళ్ళకు బిడ్డలు ఉండరో, భార్యాభర్తలు ఉంటారు, కొంతమంది పెళ్లి కాని వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాపర్టీని వక్ఫ్ చేస్తారు. వక్ఫ్ అంటే గిఫ్ట్. ఆ గిఫ్ట్ ఎందుకు చేస్తారంటే బీదోళ్లకు మాత్రమే చెందాలా. అది ఇప్పటి నుంచి కాదు, మన ప్రవక్త కాలం నుంచి ఈ చట్టం ఉంది, వస్తూ ఉంది. కానీ దీన్ని దుర్వినియోగం చేసుకోవాలని చెప్పి బీజేపీ ప్రభుత్వము ఈ చట్టాన్ని మార్చడము చాలా అన్యాయము. మేమందరము దీన్ని వ్యతిరే వ్యతిరేకిస్తున్నాము. దీనికోసం కావాలంటే మనము నిరాహార దీక్ష కూడా కూర్చుంటాము, ర్యాలీలు కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి బీజేపీ ప్రభుత్వము, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీది ఉంది కాబట్టి దయచేసి బీజేపీ గవర్నమెంటు ఈ చట్టం రాకుండా చేయాలని మనం కోరుకుంటున్నాం.
భారతదేశంలో ముస్లింల ఉనికి, ఇస్లాం వ్యాప్తి, ముస్లిం మైనార్టీలకు సంబంధించిన లక్షలాది కోట్ల రూపాయల ఆస్తులు భారతదేశం అంతటా ఉన్నాయి. అవి ముస్లిం మైనార్టీల అభివృద్ధికి, దిక్కుముక్కు లేని వారికి, తర్వాత ముస్లిం ప్రార్థనా స్థలాల నిర్వహణ, మద్రసాల నిర్వహణ, మసీదుల నిర్వహణ, శ్మ శ్మశానాల నిర్వహణ, అభివృద్ధి వాటికి వెచ్చిస్తారు. ఈ విధంగా భారతదేశం యావత్తు రైల్వేల తర్వాత మూడో స్థానంలో అత్యంత లక్షలాది కోట్ల రూపాయల విలువైన సంపద వక్ఫ్దే. ఈ వక్ఫ్ ప్రాపర్టీని, ఈ వక్ఫ్ ఆస్తులను కేవలం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి, హోంమంత్రి అమిత్ షా, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చీఫ్ మోహన్ భగవత్ ముగ్గురు కలిసి కుట్ర పన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టాన్ని సవరణలు చేస్తున్నట్లు రెండు వేల ఇరవై నాలుగు వక్ఫ్ సవరణ చట్టంని తీసుకొచ్చారు. పాత చట్టం ప్రకారం వక్ఫ్ ఆస్తులను కొనడం కానీ అమ్మడం కానీ నిషేధం. అయితే కొత్తగా తీసుకుని వచ్చిన ఈ సవరణ చట్టం ద్వారా అమ్మవచ్చు, కొనొచ్చు. తర్వాత రకరకాలుగా ముస్లిమేతరులను కూడా ఈ వక్ఫ్ బోర్డుల్లో కానీ వక్ఫ్ కౌన్సిల్లో కానీ సభ్యులుగా నియమించడానికి ప్రభుత్వం కుట్ర చేసి తీసుకొచ్చింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం గెజిట్ కూడా ఆగస్టు ఎనిమిదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తీసుకొచ్చింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఇది రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు, రాజ్యాంగ విరుద్ధమైన చట్టం. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము.
ఈరోజు భారతదేశంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అతలకుతలంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. వక్ఫ్ బోర్డ్ గురించి రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు బిల్లు తేవడము, వక్ఫ్ బోర్డ్ గురించి అమలు చేయడము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదే ప్రకారం అయితే మేము కడపలో ఆందోళన చేస్తాము, నిరాహార దీక్ష చేస్తాము. అవసరమైతే ప్రజల మధ్యలోకి దీన్ని సమస్యను తీసుకుపోతాము. ఆఖరి దాకా పోరాడతాం ఈ సమస్య పైన. దయ ఉంచి చట్టాన్ని చట్టాన్ని బహిష్కరించాం. ప్రచార ప్రచార కార్యక్రమం వక్ఫ్ బోర్డ్ బిల్లు గురించి ప్రజలకు ప్రచార కార్యక్రమం చేస్తున్నాం. అవగాహన కరపత్రాలు రిలీజ్ చేసినాము. ఇది చైతన్యవంతం చేసేదానికి, ప్రజల్లో అవగాహన వచ్చేదానికి ఒక కార్యక్రమం ఇక్కడ మొదలుపెట్టాం, శ్రీకారం చుట్టాం.